NTPC హరిహర దేవాలయంలోని సోమవారం శ్రీ దుర్గా సరస్వతి సమేత గాయత్రి దేవతల పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. NTPC హరిహర దేవాలయంలోని దాతల సహకారంతో ఆలయ ఇన్ఛార్జి కమిటీ సభ్యుల నిర్వహణలో శ్రీ దుర్గా సరస్వతి సమేత గాయత్రి దేవతలకు ఆలయ పూజారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నెల ఇరవై ఐదున ఆదివారం ప్రారంభమైన వార్షికోత్సవ వేడుకలు ఇరవై ఎనిమిదిన మంగళవారం వరకు కొనసాగనున్నాయి. సోమవారం రెండవ రోజు భక్తుల కోలాహలం నడుమ పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఇన్ఛార్జి గిరిధర్ శర్మ, ఆలయ పూజారి రాజా నరేందర్ శర్మ మాట్లాడుతూ తల్లిని మించిన దైవం లేదని, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని, భక్తులు గాయత్రి మంత్రాన్ని పఠించి పునీతులు కావాలని కోరారు. అలాగే మంగళవారం రోజున నూట ఎనిమిది కలశాలతోటి అష్టోత్తర స్తోత్రం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయాలని, దేవుని అనుగ్రహం పొందాలని కోరారు.
దేవ్యా అక్షభిः
విశ్వాధిశ్రోధితా
పూర్వప్రామద్యాధిపతో దేవ్యో ఉద్వతాः
జ్యోతిషాబాధనే తమాః
నమస్కృతోషిసం దేవ్యా ఇతి
అపేదోహాసతే తమాః
అధ్యయస్య వయన్నిదేయవన్న వీక్ష్మహే
వృక్షేణ వాసతిం వయాః
కామాసో వీక్షతని పద్మంతోని పక్షిణాః
విష్యేనాసశ్చిదర్థినాః
యావయా వృక్యామృగం యవయస్తే నమోర్మే
అథానः సుతరా భవ
ఉపామాపేమే శత్తమః కృష్ణం వ్యక్తమస్థిత
దశగుణే వాయాతయా
ఉపాతేకా ఇవాకాలం వృణీష్వదుహితర్దివः
త్రిస్తోమన్న జిజ్ఞుషే
యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పశుమాన్ భవతి యోపామాయతనం వేద
చంద్రమా వా ఏవం వేద ఆయతనవాన్ భవతి
అగ్నిర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి
యోగ్నేరాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆపో వా అగ్నేరాయతనం
ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద
య ఏవం వేద ఆయతనవాన్ భవతి
వాయుర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి
వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై.
మన ఎన్టీపీసీ టౌన్షిప్లోని హరిహర దేవాలయంలో కూడా దుర్గా సరస్వతి సమేత గాయత్రీ దేవి చతుర్దశ అంటే పద్నాలుగు సంవత్సరాలైంది యొక్క దేవాలయం నిర్మించి ప్రతిష్ఠించి దానికి సంబంధించిన వార్షికోత్సవంగా ఇవాళ ద్వితీయ దివసం లోపల చండీ హవనాన్ని నిర్వహించారు వేద బ్రాహ్మణోత్తములందరూ కూడా.
నగాయత్ర్యా పరం మంత్రం నమాతృ పరదేవతాం అని చెప్పి మనకు శాస్త్రవచనం. అనంటే తల్లిని మించిన దైవం లేదట, గాయత్రిని మంత్రాన్ని మించిన మంత్రం లేదు అని అంటారు. గాయత్రి మంత్రం లోపట త్రయస్త్రింశతి కోటి అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఆ మంత్రం లోపట ఆవాహనమై ఉంటారు అని చెప్పి మనకు దాని అర్థం. కాబట్టి ఈ యొక్క చుట్టుపక్కలలో ఇటువంటి దేవాలయం గాయత్రి దేవాలయం అంటే త్రిశక్తి దేవాలయం అంటే దుర్గా సరస్వతి సమేత గాయత్రి దేవాలయం ఏ ఏరియా లోపల ఎక్కడ లేదు. ఇక్కడ మన దగ్గరనే ఈ యొక్క దేవాలయం ఉన్నది. దీన్ని శాస్త్రోక్తకంగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ యొక్క బ్రహ్మోత్సవాలను, వార్షికోత్సవాలను వేద పండితులైన కాళేశ్వరం నుంచి, అచ్చలాపురం నుంచి వచ్చిన బ్రాహ్మణోత్తముల ద్వారా నిర్వహింపబడతాయి. మూడు రోజులు ఇవాటికి చండీయాగమైంది. సాయంకాలం రుద్ర మృత్యుంజయ హోమ కార్యక్రమం ఉంటుంది. రేపు స్థాపిత దేవతలంటే దుర్గా సరస్వతి సమేత గాయత్రీ దేవి మూల మంత్రంతో హవనం చేసి అష్టోత్తర కలశంతో అంటే నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి అవభృత స్థానాన్ని జరిపించడం జరుగుతుంది. అంటే దాంట్లో అందరు భక్తులు కూడా తెచ్చిన ద్రవ్యాలను, సుగంధ ద్రవ్యాలను అన్నింటినీ వేసి ప్రతి ఒక్క భక్తుడు కూడా ధ్వజస్తంభం నుంచి అమ్మవారికి ఒక ప్రదక్షిణం చేసి ఆ కలశాన్ని ఇక్కడ ఉన్న బ్రాహ్మణికి ఇస్తే అమ్మవారి మీద ఆ జలాన్ని అభిషేకం చేస్తారు. ఇది చక్కని అవకాశం కాబట్టి దీంట్లో కూడా మీరు అందరూ పాల్గొంటే బాగుంటుందని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఇది అయిపోయిన తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. అంటే ఈ మూడు రోజులు మనం ఈ యొక్క హవనంలో, పూజా కార్యక్రమంలో, ఉత్సవంలో పాల్గొనకుండా రేపు పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే ఈ యొక్క మూడు రోజుల సంపూర్ణమైన ఫలితం మనందరికీ కూడా కలుగుతుంది. కాబట్టి బయట నుంచి వచ్చే భక్తులు కూడా వారి యొక్క ధన రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ, తర్వాత సహాయ సహకారాలు అందించి ఒక కార్యక్రమాన్ని దిగ్విజయ దిగ్విజయంగా నడిపిస్తున్నారు. కాబట్టి అందరికీ అమ్మవారి యొక్క దుర్గా సరస్వతి సమేత గాయత్రి దేవి యొక్క అనంతమైన కృపా కటాక్షాలు వాళ్లకు ఉండాలని, వాళ్ళ విధంగానే ధర్మాచరణ వైపు ముందుకు నడవాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, మన కోలేటి శ్రీనివాస్ శర్మ గారు బ్రాహ్మణకు దోతుల కోసం వారు వారిని సత్కరించడం కోరు వాళ్ళు దోతులు ఇచ్చారు. అదేవిధంగా మన రఘునాథ్ గారు ఈరోజు ఈ యొక్క పూజా కార్యక్రమానికి ప్రసాదాన్ని ఇచ్చారు.
ఈ ఆలయ నిర్మాణం మన నాగరాజు గారు ఒక దృఢమైన సంకల్పం తీసుకొని వారు చాలా కష్టపడి దీన్ని నిర్మాణం చేశారు. నాకు సహకరించిన civil department, electrical department and personnel department, మా దాతలందరికీ కూడా, అందరికీ, కార్మికులందరికీ మంచి జరగాలని, మంచి జరుగుతుందని మేము ఆశించుకుంటూ ఎంతో నిష్ఠతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. దీనికి మీరు అందరూ విధిగా ఇవాళ రేపు అందరూ వచ్చి ఇంకా మీకు ఎవరైనా ఉంటే తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటాం.